alcohol de-addiction అనేది ఎవరికి అవసరం, ఎందుకు అవసరం? కొందరికి ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ చెడిపోయి జాండీస్ వస్తుంది. జాండీస్ రావడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకొని ఇక తాగను అనుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తాగుతుంటారు. కంట్రోల్ చేసుకోవాలనుకుంటారు, కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. కొందరు పొద్దున ఆల్కహాల్ తాగొద్దు అనుకుంటారు, సాయంత్రం అయ్యే కొద్దీ ఆల్కహాల్ తీసుకుంటారు. ఆల్కహాల్ తీసుకోకుండా ఉండడానికి కొందరు పసరమందు తాగుతుంటారు, కొందరు దేవుడి మీద ఒట్టు పెడుతుంటారు, కొందరు పిల్లల మీద ఒట్టు పెడుతుంటారు, తీసుకోవద్దు అనుకుంటారు, అయినా కానీ సాయంత్రం అయ్యే కొద్దీ మళ్ళీ తాగుతుంటారు. కొందరు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల భార్య భర్తల మధ్య గొడవలు వస్తుంటాయి, బిజినెస్ లో నష్టపోతుంటారు, ఫైనాన్షియల్గా లాస్ అవుతుంటారు, అన్ని తెలుస్తుంది, అయినా కానీ ఆల్కహాల్ మానరు. ఇలా వివిధ రకాల కారణాలతో వారికి ఆల్కహాల్ తాగొద్దు, మంచిది కాదు, ఆరోగ్యం చెడిపోతుంది అని తెలిసినా మళ్ళీ మళ్ళీ తాగుతుంటారు. అలాంటి వారికి ఆల్కహాల్ de-addiction ప్రోగ్రామ్ అనేది చాలా అవసరం. ఈ ఆల్కహాల్ de-addiction ప్రోగ్రాంలో జాయిన్ చేసిన తర్వాత రోజు వారికి కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ కౌన్సిలింగ్లో ఎందుకు ఆల్కహాల్ తీసుకుంటున్నారు, ఎందుకు మానేలేకపోతున్నారు, దానికి గల కారణాలు ఏంటి, వ్యక్తిగత కారణాలు ఏంటి, కుటుంబపర కారణాలు ఏంటి, సామాజిక పరంగా కారణాలు ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా అసెస్ చేసి వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి రోజు కౌన్సిలింగ్ చేయబడుతుంది. దాంతో పాటుగా వారికి రెగ్యులర్గా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు యాక్టివిటీ షెడ్యూల్ ఉంటుంది. అండ్ de addiction ప్రోగ్రామ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. ఆల్కహాల్ de addiction ప్రోగ్రామ్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే సంప్రదించండి Doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.